ఏపీ పొలిటికల్ గ్రౌండ్లో వైసీపీ కూటమి ఎలక్షన్ మ్యాచ్ కోసం హోరాహోరీ ప్రాక్టీస్ చేస్తున్నాయి. ఎవరికి తోచినట్లు వాళ్ళు డిఫరెంట్గా ఆడియన్స్ను ఆకట్టుకోవాలని యమా ట్రై చేస్తున్నారు. ఒకరిని మించి ఒకరు పోటీపడి స్కీమ్స్ ప్రకటిస్తున్నారు. అధికార పార్టీ నవరత్నాలను కంటిన్యూ చేస్తుండగా టీడీపీ కూటమి వాటినే అటు ఇటుగా మార్చి సూపర్ సిక్స్ అంటోంది. మరి జనాలు దేనికి ఫిక్స్ అవుతారో, ఏ పార్టీకి కమిట్ అవుతారో, దేనికి జై కొడతారో, ఏ గుర్తుకు ఓటేస్తారో తెలియాలంటే వెయిట్ చేయాల్సిందే. నాయకులు కూడా మండే సూర్యుడితో పోటీ పడుతూ మండు టెండల్లో ప్రచారం చేస్తున్నారు. రాజకీయ పరిశీలకులు మాత్రం పిచ్చు మారుతుందని, కూటమికి కష్టాలు తప్పవని అంటున్నారు. మరి వాళ్ళు చెబుతున్నట్లు పిచ్చు మారుతుందా, సీన్ మారుతుందా? ఎటు చూసినా కూటమి మాటలు వినిపిస్తూ వచ్చాయి నిన్న మొన్నటి వరకు. కానీ ఇప్పుడెందుకు గ్రౌండ్ పిచ్ మారుతోంది, వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా అనే వార్తలు వినిపిస్తున్నాయి. జనసేన, తెదేపా, భాజపా కూటమి కట్టిన కొత్తలో బలం అటు కనిపించింది, వార్తలు అటు వినిపించాయి, సోషల్ మీడియా గోల సరే సరి. కానీ ఇప్పుడెందుకు నామినేషన్ల పర్వం తర్వాత మళ్లీ పిచ్ మారుతుందన్న మాటలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే వాస్తవాలు తెలిసి వస్తున్నాయి కనుక. కూటమి పేరు చెప్పి చంద్రబాబు తెలివిగా పవన్ కమలాన్ని బుట్టలో వేసుకున్నారనే క్లారిటీ వస్తోంది. జెండా ఏదైనా, కండువా ఏదైనా అభ్యర్థి మాత్రం తెదేపా నుంచి వెళ్లిన వాళ్లే కావడం అన్నది ఇప్పుడిప్పుడే జనాలకు క్లారిటీ వస్తోంది. కాపులకు అండగా ఉంటుందనుకున్న బీజేపీ పురంధేశ్వరి నాయకత్వంలో కమ్మవారితో నిండిపోయిందనే లెక్కలు పక్కాగా బయటకు రావడం మరో కారణం. ఇక మరో విచిత్రమైన కారణం ఒకటుంది. సాధారణంగా ఫ్యాన్స్ అంటే ఒక గ్రూపుగా ఉండరు. ఒక ఊరిలో బోలెడు ఫ్యాన్స్ గ్రూపులు ఉంటాయి. ఒకళ్ళకి వేరొకళ్ళకి సరిపడదు. అదో చిత్రమైన వ్యవహారం. అంతా అదే హీరో అభిమానులే, కానీ ఎవరి దారి వారిది. ఇలాంటి నేపథ్యంలో పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థికి కాస్త చురుగ్గా ఉన్న గ్రూప్ దగ్గరవుతోంది. మిగిలిన గ్రూపులు అలిగి దూరంగా ఉంటున్నాయి. ఇలాంటి వాళ్లను వైసీపీ టార్గెట్ చేసి దగ్గరికి తీస్తోంది. మరోవైపు పథకాల విషయంలో జనాలు కాస్త పునరాలోచనలో పడిన మాట వాస్తవం. చంద్రబాబు వస్తే ఈ పథకాలు ఉంటాయా ఉండవా అన్నది ఒకటి. అలాగే ఇళ్ల స్థలాల కేటాయింపు, నిర్మాణం అన్నది కూడా ఏమైనా ఇబ్బందుల్లో పడుతుందా అనేది మరొకటి. ఇవన్నీ కూడా కాస్త నెగిటివ్ ట్రెండ్కు దారితీస్తున్నాయి కూటమి విషయంలో. అయితే అప్పుడే అంతా అయిపోలేదు. కూటమి మేనిఫెస్టోలో వృద్ధులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు పెన్షన్ అంటున్నారు. దీనిపై జనాల మనోగతం ఎలా మారుతుందో చూడాల్సి ఉంది. ఇప్పటికైతే పైకి ఎన్ని బింకాలు పోయినా కూటమి అభిమానులు ప్రభుత్వం వస్తుందంటారా, ఏమో కాస్త అనుమానంగానే ఉంది. మళ్ళీ జగనే వస్తాడేమో అనే మాటలు మాట్లాడడం కాస్త ఆశ్చర్యంగానే ఉంది. ఈ విషయంలో తొలి వారానికి మరింత క్లారిటీ వస్తుంది. ఒకవేళ పిచ్ నిజంగానే వైకాపాకు అనుకూలంగా మారితే అది కూడా క్లారిటీ వస్తుంది. ఎలా అంటే కింది స్థాయి నాయకులు భవిష్యత్తు మీద ముందు జాగ్రత్తతో సర్దుకోవడం మొదలు పెడతారు. ఆ సర్దుకోవటం ఎటు ఉంటే అదే ఇండికేషన్. ఇప్పుడు ఈ సర్దుబాటు కింది స్థాయిలో వైసీపీకి అనుకూలంగా జరుగుతున్నాయి. అదంతా డబ్బుల మహిమ అని ప్రస్తుతానికి అనుకోవచ్చు. కానీ మే మొదటి వారంలో జరిగేవి మాత్రం డబ్బులతో కాదు, ముగ్గును బట్టి ఉంటుంది.